ఇప్పుడు వాళ్ళని ఏం చదువుకున్నారంటే ఇంజనీర్ అనో డాక్టర్ అనో చెప్తారు, కానీ ఒకప్పుడు వాళ్ళని ఏం చదువుకున్నారంటే నేను పెద్ద బాలశిక్ష చదువుకున్నానని చెప్పేవాళ్ళు కదండి. అసలు ఈ పెద్ద బాలశిక్షలో ఏముందో ఎవరు రాశారో చూద్దామండి. పెద్ద బాలశిక్ష అనే విజ్ఞాన గ్రంథానికి క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై రెండులో అంకురార్పణ జరిగిందండి. ఆనాడు మన ఆంధ్రప్రదేశ్లో నివసించిన మేస్తర్ కులులో అనే తెల్లదొర పిల్లల కోసం మంచి పుస్తకాలు వ్రాయించాలని నిర్ణయించుకొని తన మిత్రుడైన చదలవాడ సీతారామ శాస్త్రి గారిపై ఆ కార్యభారం మొత్తం మోపారంట. శాస్త్రి గారు గొప్ప పండితుడు. ఆయన బాలలను దృష్టిలో పెట్టుకొని ఏ ఏ విషయాల ద్వారా పిల్లల మనసు ఆకట్టుకుంటుందో నిర్ణయించుకొని బాలలకు అవసరమైన విజ్ఞాన విషయాలను గురించి ఒక గ్రంథాన్ని రచించారు. అది ఆనాటి బాలశిక్ష. ఇది పద్దెనిమిది వందల యాభై ఆరులో డెబ్బై ఎనిమిది పేజీలతో మొదటిసారి పుస్తక రూపంలో ముద్రించబడింది. ఆ తర్వాత సాహిత్య విషయాలు, భౌగోళిక విషయాలు, సంస్కృత శ్లోకాలు చేర్చి పన్నెండు పేజీలు అదనంగా కలుపుతూ తొంభై పేజీలతో పద్దెనిమిది వందల అరవై ఐదులో తిరిగి ముద్రించడం జరిగింది. ఈ పుస్తకానికి శ్రీ సీతారామ శాస్త్రి గారు బాలల వివేక కల్పతరువు అని పేరు నిర్ణయించారు. క్రమేపీ ఇది పెద్ద బాలశిక్షగా ప్రసిద్ధి చెందిందండి.